సామాన్యులందరూ కూడా ఈ పథకంలో భాగస్వాములు అవ్వగలుగుతారా ఫస్ట్?
వాస్తవంగా ఎక్కువ ప్రచారం చేయడానికి కారణం కూడా ఆసక్తి చూపించకపోవడం పబ్లిక్.
అవునవును. అది కరెక్టే. హ్మ్.
దానివల్లనే పాపం ఎక్కువ ప్రచారం చేస్తున్నారు. చేయాల్సిన అవసరం కూడా ఉంది.
అంటే అవగాహన లేకపోవడం వల్ల ఆసక్తి చూపించట్లేదు.
కాదు కాదు, ఇన్వెస్ట్మెంట్ వీళ్ళు అంటున్నట్టు కేంద్రం ఇది ఇస్తున్నది 70,000 80,000 దాకా సబ్సిడీ వస్తుంది, 60,000 నుంచి 80,000 దాకా ఏమో కేంద్రం ఇచ్చేది.
హ్మ్. అవును. అవును.
కానీ ఇన్వెస్ట్మెంట్ ఖర్చు వచ్చేటప్పుడు 2.5-3 లక్షల దాకా అవుతుంది.
హ్మ్. హుహు.
ఇదేం తక్కువ ఏం కాదు, ఇది కనీసం 2 లక్షలకి తక్కువ అవ్వదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది వీళ్ళు అంటున్న 300 యూనిట్ల రేంజ్లో అయితే 2-2.5 లక్షల దాకా అవుతుంది.
హ్మ్.
ఇంకా ఆ పైంది అయితే కనుక 3-3.5 దాకా అవుతుంది. విత్ ఆ మెయింటెనెన్స్, ఆ కర్రలు గిర్రలు ఇవన్నీ తీసుకురావాలి, ఇనప రివిట్మెంట్స్ ఇవన్నీ కూడా.
హుహు. హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి పబ్లిక్కి సంబంధించినటువంటి వాస్తవ పరిస్థితి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 3 పోర్షన్లు ఇల్లు ఉందనుకోండి, ఇంటి యజమాని వరకు తీసుకోవాలా, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఇవ్వాలా?
హ్మ్.
ఇది అంటే ఎవరికి వాళ్ళకి సపరేట్ మీటర్ ఉంటుంది, కరెంట్ మీటర్ ఎవరికి వాళ్ళకి సపరేట్ మీటర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది ఇంటి పైన పెట్టించుకున్నాడు అనుకోండి, ఇంటి ఓనర్ వరకే వర్కౌట్ అవుతుంది.
హ్మ్.
సపరేట్ మీటర్ ఉన్నప్పుడు అది సపరేట్ కరెక్టే కదా, ఒక మీటర్కే వర్తిస్తుంది.
హ్మ్. అంటే ఇప్పుడు ఆహా! ఇప్పుడు ఒక మీరన్నట్టు 2, 3 పోర్షన్‌లుంటాయి సార్. 2 పోర్షన్‌లు ఆ ఇంటి యజమాని పేరో, లేదంటే ఆయన భార్య పేరు మీదో ఒక మీటర్.